అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈరోజు బాబా గారి సందేశం చూద్దాం.
బిడ్డా.
నువ్వు ఎంత దూరం వెళ్ళావో కాదు, నువ్వు ఎక్కడ ఆగిపోయావో నాకు తెలుసు అంటారు సాయిబాబా. ప్రతిరోజు నీవు చూసే కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఒత్తిడి, నిరుత్సాహం ఇవన్నీ నిన్ను ఆపేలా అనిపించవచ్చు. కానీ ఓ బాలకృష్ణుడివై నన్ను నమ్మిన భక్తుడిగా నీ శ్రద్ధానిష్టలే నీ శక్తి. నువ్వు నిస్సహాయంగా ఉన్నప్పుడు నేను నీ వెంటే ఉన్నాను. నీ కలల వైపు నడవడానికి ప్రతి అడ్డంకి నా అనుగ్రహంతో నీకు మార్గం అవుతుంది. ఏ పనిలో అయినా విఫలమైనప్పుడు నీ నమ్మకాన్ని కాదనకు. నన్ను పిలువు. నేనున్నాను. నేను వింటున్నాను. నేనన్నీ చూస్తున్నాను. ఈరోజు నీవు ఒక చిన్న ప్రయత్నం చెయ్యి. నీ దైవాన్ని పిలువు. నేనే నీ పక్కన ఉన్నాను. నిన్ను చూసి నువ్వు భయపడకు. నువ్వు బలమైన వాడివి, ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.